ఇంకా ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నారో మీరు చూస్తా ఉన్నారు. ఆయన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిండు. అయిన తర్వాత సెక్రటేరియట్కి వచ్చి ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడతాడు, నేను ఇక్కడేమో లంకె బిందెలు ఉంటాయనుకొని వచ్చినా ఇక్కడ ఖాళీ కుండలే ఉన్నాయి, మరి ఏం చేయాలి అని చెప్పి వెకిలి నవ్వులు నవ్వుతున్నాడు. నాకు తెలియక అడుగుతా, మీరు అంబర్పేటలో ఉండే మా ఆడబిడ్డలు చెప్పాలా, మా అన్నదమ్ములు చెప్పాలా, లంకె బిందెల కోసం గడ్డపారలు పట్టుకొని, తట్టపారలు పట్టుకొని, నెత్తి మీద దుప్పటి కప్పుకొని అర్ధరాత్రి కొంతమంది తిరుగుతూ ఉంటారు ఊళ్ళల్లో. ఎవరు వాళ్ళు? ఎవరు? మరి రేవంత్ రెడ్డి గారు గతంలో ఏం పని చేస్తున్నారో నాకు తెలియదు, కానీ ఇవాళ మళ్ళీ ఆయన వచ్చి లంకె బిందెలు లేవని చెప్పి ఇలా ఎటకారంగా మాట్లాడుతూ ఉన్నాడు. ముఖ్యమంత్రి గారు, సెక్రటేరియట్లో లంకె బిందెలు ఉండవు, సెక్రటేరియట్లో ఆఫీసర్లు ఉంటాయి, ఆఫీసర్లు ఉంటారు, కంప్యూటర్లు ఉంటాయి, పని చేయాలి, అక్కడికి వచ్చి ఉత్తర్వులు ఇవ్వాలి, ఉత్తర్వులు అమలు చేసి ప్రజలకు మేలు చేసే ప్రయత్నం చేయాలి. ఇలా నోటికొచ్చిన మాటలు, ఆ వాగ్దానాలు నిలబెట్టుకోలేక కేసీఆర్ గారిని తిట్టాలి, తెల్లారులేస్తే పదేళ్లలో తెలంగాణ అన్యాయం అయిపోయిందని అడ్డగోలు మాటలు మాట్లాడాలి. ఆ ఆలోచన తప్ప మంచి ఆలోచనలు మాత్రం మీ ముఖ్యమంత్రికి లేవు. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరేది, దయచేసి ఆలోచించమని కోరేది. ఇలా వాళ్ళు ఇచ్చిన హామీలు, మహాలక్ష్మి అన్నారు, నెలకు రెండు వేల ఐదు వందలు అన్నారు. నేను రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నా, ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, ఒక లక్ష ఒక కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలు ఉన్నారు తెలంగాణలో. పద్దెనిమిదేళ్ళు పైబడ్డ వాళ్ళు, పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళు ఒక కోటి అరవై ఏడు లక్షల మందికి ఉన్నారు. వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు, రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు చాలు చేస్తావు నువ్వు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల కార్యక్రమం అని వాళ్ళందరూ కూడా మీ దిక్కు చూస్తా ఉన్నారు. ఒకవేళ చేయకపోతే మార్చి పదిహేడు నాడు వంద రోజులు నిండుతాయి. మీరు కనుక తప్పించుకునే ప్రయత్నం చేస్తే శ్వేతపత్రాల పేరు మీద గత ప్రభుత్వం అని చెప్పి, ఇంకోటని చెప్పి, ఇంకోటని చెప్పి, లంకె బిందెలు లేవని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తే తప్పకుండా వంద రోజుల తర్వాత కాంగ్రెస్ పార్టీని బొందబెట్టేది కూడా మా ఆడబిడ్డలనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒకటి రెండు కాదు చెప్పిన అబద్ధాలు ఎన్ని చెప్పిండు. బస్సు ఫ్రీ అన్నాడు, ఆలోచన లేకుండా ప్రణాళిక లేకుండా బస్సులు మరి ఫ్రీ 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 అని చెప్పి చాలు చేసిండు. ఇలా ఏమేమి దృశ్యాలు చూస్తున్నాం ఆ బస్సులలో? మా ఆడబిడ్డలు ఇక ఫ్రీ బస్సు అని చెప్పి కొంతమంది ఆ డ్రైవర్ సీట్లకే ఎక్కుతున్నారు, కిటికీలకే ఎక్కుతున్నారు, సీట్లు లేక కొట్టుకుంటున్నారు, జుట్లు పట్టుకుంటున్నారు, చెప్పులతో కొట్టుకుంటున్నారు. ఇట్లాంటి దృశ్యాలు చూస్తామా ఎప్పుడన్నా అనుకున్నామా? ఇంత దారుణమైన పరిస్థితి ఉంది. ఒకవైపు ఆడబిడ్డలు సంతోషంగా లేరు, మరొక వైపు ఆటో అన్నలు మా కడుపు మీద తన్నిండు, మార్పు మార్పు అని చెప్పి మేము ఓట్లేస్తే వచ్చి మా కడుపే కొట్టిండని చెప్పి రెక్కాడితే గాని డొక్కాడని ఆటో డ్రైవర్లు పాపం ఇప్పటికే ఇరవై ఐదు ముప్పై మంది ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి ఇలా తెలంగాణలో కనబడతా ఉన్నది. ఇంకొక వైపు కేవలం ఆడబిడ్డలకు మాత్రమే కాదు, పెద్ద పెద్ద మాటలు చెప్పిండ్రు రైతులకు. మీరందరూ రైతన్నల్లారా, మీరు పోండి తెచ్చుకోండి, ఇప్పటిదాకా లోన్ లేనోళ్ళు లోన్ తీసుకోనోళ్ళు కూడా రెండు లక్షల రూపాయలు రుణం తెచ్చుకోండి, నేను డిసెంబర్ తొమ్మిది నాడు వస్తున్నా, రాంగానే సంతకం పెడతా అన్నాడు. ఈయన మాటలు నమ్మి ఇవాళ చాలా మంది లోన్ తెచ్చుకున్నారు. తెచ్చుకున్న వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. మరి డిసెంబర్ తొమ్మిది పోయింది, జనవరి తొమ్మిది పోయింది, ఫిబ్రవరి తొమ్మిది పోయింది, మార్చి తొమ్మిది రానే వస్తున్నది. రాష్ట్రంలోని డెబ్బై లక్షల మంది రైతులు ఎదురు చూస్తా ఉన్నారు, ఎప్పుడు జరుగుతుంది రుణమాఫీ అని చూస్తా ఉన్నారు. ఇవాళ కొత్త స్కీమ్ ఏదో చాలు చేస్తున్నా అని చెప్తున్నారు, ఐదు వందల రూపాయలకి సిలిండర్ అని. పచ్చి మోసం. అందులో కూడా కోటి ఇరవై నాలుగు లక్షల గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఆ రోజేమో అందరికి అన్ని ఇస్తా అన్నాడు, ఇవాళ మాత్రం కేవలం ముప్పై ఐదు లక్షల మందికే ఇస్తా, అది కూడా మీరు మొదలు పైసలు కట్టాలి, ఆ తర్వాత మీ బ్యాంకు ఖాతాలు వేస్తా అని చెప్పి ఇవాళ అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అదే మాదిరిగా ఇంటింటికి రెండు వందల యూనిట్లు ఫ్రీ అన్నాడు, అందరికి ఇస్తా అని చెప్పిండు. రాష్ట్రంలో కోటి ముప్పై నాలుగు లక్షల యాభై వేల విద్యుత్ మీటర్లు ఉన్నాయి, కరెంటు మీటర్లు, అందరికి ఇస్తా అన్నాడు. ఇవాళ మళ్ళీ దానిలో కూడా కటింగ్లు పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. మీకు తెల్ల కార్డు ఉంటేనే ఇస్తా, మీకు బండి ఉంటే ఇయ్యా, ఇవన్నీ ముందు చెప్తే అయిపోతున్నాయి కదా. ఆ రోజే జాడిచ్చి తనుదురు. ఇవాళ మళ్ళా కావాలని కట్టింగులు పెట్టి తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ గురించి ఎక్కువ చెప్పేది ఏం లేదు. హైదరాబాద్లో మీ అందరికీ కాంగ్రెస్ పార్టీ భాగోతం తెలుసు కాబట్టే ఇక్కడ ఒక్క సీటు కూడా రాకుండా తీర్పునిచ్చిన చైతన్యం గ్రేటర్ హైదరాబాద్ ప్రజలది. అదే చైతన్యం కొనసాగించాలని చెప్పి కూడా నేను మిమ్మల్ని అందరినీ వేడుకుంటా ఉన్నా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎంత మోసకారి పార్టీయో, ఎంత దగాబాజీ పార్టీ.